పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. దేశంలో అత్యధిక కాలం పనిచేసినటువంటి ముఖ్యమంత్రులకు సంబంధించినటువంటి రిపోర్టు మీ దృష్టికి తీసుకురావటమే ఈ వీడియో యొక్క ఉద్దేశంగా తెలియజేసుకుంటా ఉన్నాను. దేశంలో అత్యధిక కాలం పనిచేసినటువంటి వాళ్ళలో మొదటి ముఖ్యమంత్రి పవన్ కుమార్ చామ్లింగ్, సిక్కిం రాష్ట్రం, ఇరవై నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. రెండవ ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్, ఒడిశా ముఖ్యమంత్రిగా ఇరవై నాలుగు సంవత్సరాలు పనిచేశాడు. అదేవిధంగా మూడో ముఖ్యమంత్రిగా జ్యోతి బసు, వెస్ట్ బెంగాల్, పశ్చిమ బెంగాల్, ఇరవై మూడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఇక నాలుగో అత్యధిక కాలం పనిచేసిన ముఖ్యమంత్రిగా గెగోంగ్ అపాంగ్, అరుణాచల్ ప్రదేశ్, ఇరవై రెండేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఇక ఐదో ముఖ్యమంత్రిగా లాల్ థన్హావ్లా, మిజోరాం ముఖ్యమంత్రిగా ఇరవై రెండు సంవత్సరాలు పనిచేశాడు. ఇక ఆరో అత్యధిక కాలం పనిచేసిన ముఖ్యమంత్రిగా హిమాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి ఇరవై ఒక్క సంవత్సరాలు పనిచేశాడు. ఇక ఏడవ అత్యధిక కాలం పనిచేసిన ముఖ్యమంత్రిగా మాణిక్ సర్కార్, త్రిపుర, పంతొమ్మిది సంవత్సరాలు పనిచేశాడు. ఇక ఎనిమిదవ అత్యధిక కాలం పనిచేసినటువంటి ముఖ్యమంత్రిగా బీహార్ పదో సంవత్సరం ప్రమాణ స్వీకారం చేశాడు, పంతొమ్మిదేళ్లు పరిపాలన చేశాడు. సో నితీష్ కుమార్ బీహార్ పంతొమ్మిది సంవత్సరాలు పని పరిపాలన చేశాడు. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అన్నారు.